విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మరొకసారి శ్మశానం దిక్కుగా బయలుదేరాడు. శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నీలాగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు, ధనంజయుడి వంటి వారు బహు కొద్ది మంది ఉంటారు. ఆ ధనంజయుడి కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం భద్రావతి నగరంలో ధనంజయుడని ఒక మహాధనికుడు ఉండేవాడు. అనేక మంది ధనికులు ధనం సంపాదించి కీర్తి సంపాదించుకుంటే ధనంజయుడు తనకున్న ధనాన్ని అడిగిన వారికల్లా ఇచ్చి దానకర్ణుడనే ఖ్యాతి దశ దిశలా పాకించుకున్నాడు. ఆయన జీవితమంతా ఎడతెగని దాన ధర్మాలతో గడిచిపోయింది. ఆయనకు ఎనభై ఏళ్ళు నిండాయి. అంత దీర్ఘకాలంలో ఆయన ఒక్క యాచకుడికి కూడా లేదనలేదు. భద్రావతికి కొన్ని యోజనాల దూరంలో ఇంకొక నగరం ఉండేది. అందులో ధీరవర్మ అనే యువకుడు ఉండేవాడు. అతను కూడా అపార ధనవంతుడు. అతను ధనంజయుడు సంపాదించుకున్న కీర్తిని గురించి విని అసూయపడ్డాడు. ఈ ధనంజయుడు నాకన్నా ధనికుడు కాడు. అటువంటప్పుడు దానకర్ణుడని ఆయన సంపాదించిన కీర్తి నేను మాత్రం ఎందుకు సంపాదించకూడదు అనుకొని అతను కూడా అడిగిన వారందరికీ లేదనకుండా దాన ధర్మాలు చేయసాగాడు. కొద్ది కాలంలోనే ధీరవర్మను గురించి కూడా ధనంజయుని గురించి చెప్పుకున్నట్టే చెప్పుకోసాగారు. ఒకనాడు ధీరవర్మ తన ఇంటి ముందు ఆవరణలో కూర్చుని ఉండగా ఒక ముసలిది వచ్చి యాచించింది. ధీరవర్మ ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టాడు. ఆమె వెళ్ళిపోయినట్లే వెళ్ళిపోయి ఇంకో వాకిలి గుండా మళ్ళీ వచ్చి చేయి చాచింది. ఇది గమనించి కూడా ధీరవర్మ ఆమెకు మళ్ళీ ధర్మం చేశాడు. కానీ ముసలిది అప్పటికీ వెళ్ళిపోలేదు. మూడో వాకిలి గుండా మళ్ళీ వచ్చింది. ధీరవర్మ ఆమెకు ఈ విధంగా పన్నెండు సార్లు ధర్మం చేసి మళ్ళీ పదమూడోసారి ఆమె వచ్చినప్పుడు, ముసల్దానా, ఇప్పటికి పన్నెండు సార్లు నా దగ్గర దానం పట్టి మళ్ళీ పదమూడోసారి చెయ్యి చాస్తున్నావు అన్నాడు.
ముసలిది తాను చేసిన పనికి సిగ్గుపడడానికి బదులుగా రోషంతో, నువ్వు ఒక ధర్మదాతవైనా ధనంజయుడి ఇంటికి ముప్పై రెండు వాకిళ్ళు, ప్రతి వాకిలి నుంచి వెళ్ళి ఆయన దగ్గర దానం తీసుకున్నాను. ఇప్పటికీ ఆయన నన్ను గుర్తించలేదు. నువ్వు నన్ను రెండోసారే పోల్చావు. ధనంజయుడు ఎక్కడ, నువ్వెక్కడా అని దెప్పి వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది. ముసలిదాని మాట ధీరవర్మకు డొక్కలో బల్లెంలాగా గుచ్చుకున్నది. నేను ఇన్ని దానాలు చేస్తున్నా ధనంజయుడికి లోకువే అయ్యానే. ఆ ముసలివాడు చచ్చేదాకా నా కీర్తికి ఆయన కీర్తి అడ్డే. ఆయనను దేవుడు తీసుకుపోయేటట్టు లేడు. నేనే వెళ్ళి చంపి వస్తాను. ఆ తర్వాత నా కీర్తికి అడ్డుండదు అనుకుని ధీరవర్మ ఎవరితోనూ చెప్పకుండా తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. ధీరవర్మ రెండు రోజులు ప్రయాణం చేసి అడవి దాటి భద్రావతి నగరానికి పోయే దారిలో ధనంజయుడు కనిపించాడు. ఆయనకు రోజు సాయంకాలం వేళ అడవి దాకా నడిచి వచ్చే అలవాటున్నది. మామూలు దుస్తులు ధరించి ఉండడం వల్ల, ఒంటరిగా ఉండడం వల్ల ఆ వచ్చే మనిషి ధనంజయుడే ఉంటాడని ధీరవర్మ అనుకోలేదు. అదే కాక ధీరవర్మ ధనంజయుడిని గురించి వినడమే కానీ ఎన్నడూ చూసి ఉండలేదు. అయ్యా, ధనంజయుడుండే నివాసానికి దారి చెప్పగలరా అని ధీరవర్మ ధనంజయుడిని అడిగాడు. ఆయన తెలుసునా? ఆయనను కలుసుకోవాలా అని ధనంజయుడు అడిగాడు. ఆయనను ఒక్కసారి కంట చూస్తే చాలు, కలుసుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు ధీరవర్మ. ఇందులో ఏదో గుట్టున్నదని ధనంజయుడు తెలుసుకున్నాడు. ప్రస్తుతం ధనంజయుడు నగరంలో లేడు. కానీ ఆయన వచ్చేదాకా నువ్వు ఆయన భవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేస్తాను. నువ్వెవరో, ఎక్కడి నుంచి వచ్చావో ఆయనకు తెలియకుండా చూస్తాను అన్నాడు ధనంజయుడు. చాలా కృతజ్ఞుణ్ణి, అదే నాకు కావాల్సింది. ఇంతకు మీ నివాసం ఎక్కడా అని ధీరవర్మ అడిగాడు. ఇంకెక్కడోనా, ఆ ధనంజయుడి నివాసమే నా నివాసం కూడాను. చిన్నప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్ళం కాము. ఇప్పటికీ నేను అతని సిబ్బందిలోనే ఉంటున్నాను. అతను అంతవాడైపోయాడు, నేను ఇంకా ఇలాగే ఉన్నాను అన్నాడు ధనంజయుడు. మీకు చాలా అన్యాయం జరిగింది అంటూ ధీరవర్మ ధనంజయుడి వెంట బయలుదేరాడు. ఇద్దరూ కలిసి ధనంజయుడి భవనం చేరారు. ధీరవర్మను ఒక గదిలో ప్రవేశపెట్టి నౌకర్లందరితోనూ తానెవరో అతిథికి చెప్పవద్దని, తాను నగరంలో లేనట్టు అతనికి చెప్పవలసిందని హెచ్చరించాడు ధనంజయుడు. రెండు రోజులు గడిచాయి. ధనంజయుడు ప్రతిపూట వచ్చి ధీరవర్మతో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ధీరవర్మ తాను వచ్చిన పని మాత్రం బయట పెట్టలేదు.
అయితే అతను తన మీద ప్రీతి చేత రాలేదని, తనను చూడగోరడంలో అతనికి ఏదో దురుద్దేశమే ఉన్నదని ధనంజయుడు సులువుగా గ్రహించాడు. దీనికి నిదర్శనం ఏమంటే, తనను గురించి తాను చెడుగా మాట్లాడితే ధీరవర్మ ఆసక్తితో విన్నాడు. మూడవ నాడు ఉదయం ధనంజయుడు ధీరవర్మ వద్దకు వెళ్ళి, నాయన, ధనంజయుడు ఇంతకు ముందే వచ్చాడు, వెళ్ళి ఆయనను చూస్తావా అని అడిగాడు. వద్దు, వీలైతే దూరం నుంచి చూపండి అన్నాడు ధీరవర్మ. ఇంతకు నువ్వు వచ్చిన పని నా చెవిని వేశావు కాదు. అది ఎటువంటిదైనా సరే తప్పక జరిగేటట్టు చూస్తాను. నీకు తగిన సలహా కూడా ఇస్తాను. నీకేమీ సంకోచం వద్దు, చెప్పు అని ధనంజయుడు ధీరవర్మను ప్రోత్సహించాడు. చాలాసేపు సంకోచించి ధనంజయుడి చేత ప్రమాణాలు చేయించుకొని చివరకు ధీరవర్మ తాను వచ్చిన పని కాస్త బయటపెట్టాడు. అతను తనను చంపడానికి వచ్చాడని తెలిసి ధనంజయుడు మొదట నిర్ఘాంతపోయాడు. తర్వాత ఆయన ధీరవర్మతో, ఇది ఏమంత కష్టమైన పని కాదు బాబు. సాయంకాలం పొద్దుగూకే ముందుగా ఊరి బయట ఉన్న అరణ్యంలోకి పోతే ఆయన అక్కడ ఒంటరిగా దొరుకుతాడు అన్నాడు. ధీరవర్మ ఆ సాయంకాలం తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. ఊరు దాటి అడవి ప్రవేశించి కొంత దూరం వెళ్ళేసరికి ముందు నడుస్తూ ఒక వృద్ధుడు కనిపించాడు. ధీరవర్మ ఆయనను సమీపించుతూ, ముసలివాడా, ఈనాటితో నీ ఆయువు చెల్లింది అంటూ కత్తి ఎత్తాడు. వృద్ధుడు వెనక్కు తిరిగి చూశాడు. ధీరవర్మ ఎత్తిన చేయి ఎత్తినట్టుగానే ఉండిపోయింది. మీరా అన్నాడు అతను. అవును నాయనా, నేనే. ఎంతమందో నన్ను అనేకం యాచించారు. అందరికీ అన్నీ ఇచ్చాను. నువ్వొక్కడవే నా ప్రాణం యాచించావు. కాదనగలనా? నీకు కావాల్సింది తీసుకుని వెళ్ళిపో, నీకెవరూ అడ్డమరారు అన్నాడు ధనంజయుడు. ధీరవర్మ కన్నీరు కార్చుతూ, మహాత్మా, నా ఈ అపచారాన్ని క్షమించండి అన్నాడు దీనంగా. నాయన, నీది ఏమంత అపచారం కాదు. కీర్తికాంక్ష నేరం కాదు. ఆ కీర్తి కోసం యుద్ధాలు చేసి లక్షలాది జనాన్ని చంపి రక్త ప్రవాహాల్లో ఈదేవాళ్ళున్నారు. నీ కీర్తికాంక్ష స్వార్థంతో కూడినది కాదు. నీకున్నదంతా ఇతరులకు దానం చేసి కీర్తి సంపాదించాలనే నీ కోరిక. నువ్వు ఎంతో మంచివాడవు. నేను ఇక ఎంతో కాలం బతికేది కూడా లేదు. నీ కీర్తికి అడ్డుగా ఉన్న నన్ను హతమార్చి నీ పని ముగించుకో అన్నాడు ధనంజయుడు.
కాదు స్వామి, మీరు నాకు ఏదైనా శిక్ష విధిస్తే కానీ నేను మీ పాదాలను వదలను అంటూ ధీరవర్మ ఆయన కాళ్లపై పడ్డాడు. నీకంత పట్టుదలగా ఉంటే నీ ప్రాయశ్చిత్తానికి ఒక మార్గం చెబుతాను, అలా చెయ్యి. నువ్వు నా పేరు పెట్టుకొని మా ఇంటికి పోయి జీవితాంతం వరకు అక్కడే జీవించు. నేను నీ పేరు పెట్టుకొని మీ ఇంట ఉంటాను అన్నాడు ధనంజయుడు. ధీరవర్మ అందుకు సమ్మతించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధీరవర్మ ధనంజయుడిని చంపకపోవడానికి నిజమైన కారణం ఏమిటి? ఎంతో కీర్తి గడించిన ధనంజయుడు తన పేరును ధీరవర్మకు ఎందుకు ఇచ్చేశాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ధీరవర్మ ధనంజయుడిని చంపకపోవడానికి ఒకటే ప్రబలమైన కారణం ఉంది. ధీరవర్మ తన జన్మలో ఎన్నడూ చేయలేని ప్రాణదానం ధనంజయుడు తనకు చేసేస్తున్నాడు. ఆ దానం తాను పుచ్చుకుంటే ఇక తాను ఎన్నడూ ధనంజయుడితో సమం కాలేడు. అందుచేతనే అతను దండన కోరాడు. పోతే ధనంజయుడు తన ప్రఖ్యాతమైన పేరును ధీరవర్మకు ఎందుకు ఇచ్చాడంటే తనకింకా కొద్ది కాలమే ఆయుర్దాయం ఉన్నది. ధీరవర్మ యువకుడు. తన పేరు ధీరవర్మ బతికున్నంతకాలము జీవించి ఉండాలనే ఆశతో ఆయన ఆ పని చేశాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.